ఉద్యోగాల పేరుతో ఏపీ నుంచి నూట యాభై మందిని కాంబోడియాకు తరలించగా వారిలో అరవై ఎనిమిది మందిని వెనక్కి తీసుకొచ్చినట్లు విశాఖ సిపి రవిశంకర్ అయ్యన్నార్ తెలిపారు. ఈ వ్యవహారంలో ఇరవై ఒక్క మంది ఏజెంట్లు ఉన్నట్లు గుర్తించామని అన్నారు. ఇప్పటికే పన్నెండు మందిని అరెస్టు చేశామని అన్నారు. భారతీయులు లక్ష్యంగా ఏపీ వాసులతో సైబర్ క్రైమ్లు చేయిస్తున్నట్లు పేర్కొన్నారు. మరో తొంభై మందిని కాంబోడియా నుంచి తీసుకురావాల్సి ఉందని వెల్లడించారు.
ఇది చాలా రోజులు ఇవ్వమంటే ఇవ్వలేదు సార్. సిక్స్ మంత్స్ నేను అలా ఒక దగ్గర ఉంచారు. ఒక రూమ్లో ఉంచి భోజనం అది పెట్టకుండా నన్ను ఇబ్బంది పెట్టారు సార్. ఎవరు కంబోడియాకి
మీ
ఎవరు కంబోడియా జాబ్స్కి ఎవరు ఇంట్రెస్ట్ చూపించకూడదని కోరుకుంటున్నాను. వైట్ పాస్పోర్ట్ నాకు సార్ వాళ్ళు కొంచెం చాలా హెల్ప్ చేశారు. ఫకీర్ సార్ హెల్ప్ చేశారు, ఫకీరప్ప సార్ చాలా హెల్ప్ చేశారు నాకు.
ఫకీరప్ప ఫకీరప్ప
చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. ఇంకా నేను రాను అనుకున్నాను, కాకపోతే సార్ ప్రతిసారి నైట్ టైం మిడ్ నైట్ కూడా ఫోన్ చేసినా సరే రెస్పాండ్ అయ్యారు. పన్నెండు ఒంటి గంట సమయంలో అయినా సరే ఫోన్ లిఫ్ట్ చేసి సార్ ఏం పర్వాలేదు నేను నేను అన్నీ హెల్ప్ చేశారు, ఫైనాన్షియల్గా చిన్న హెల్ప్ చేశారు.
అందరికీ నమస్కారం. సిపి సార్కు మరియు పోలీస్ డిపార్ట్మెంట్ వైజాగ్కి చాలా thank you so much. Not అది నా ఒక్కడి తరఫునే కాదు, కంబోడియాలో ఉన్న ఇండియన్స్ అందరి తరఫు నుంచి నేను చెప్తున్నది ఏంటంటే మన సిపి సార్కి, ఏపీ పోలీస్ డిపార్ట్మెంట్కి thank you so much. Because ఎందుకంటే నేను సంవత్సరం నుంచి కంబోడియాలో ఉన్నాను. అక్కడి నుంచి రావడానికి కుదరలేదు, ఎందుకంటే చాలా చాలా ఇబ్బందులు, రావడానికి వేరే ఆప్షన్ లేదు. రెండే రెండు ఆప్షన్లు, ఒకటి నాలుగు వేలు డాలర్ పే చేయాలి, లేదంటే అక్కడ మనం పని చేయాలి. రెండు ఆప్షన్ల మించి మూడో ఆప్షన్ లేదు. పోలీసులకు ఫోన్ చేద్దామన్నా, ఎంబసీకి ఫోన్ చేద్దామన్నా అది చాలా కష్టంగా ఉండేది. ఎందుకంటే ఇంతకుముందు నేను కళ్ళారా చూశాను, ఎవరైనా ఎంబసీకి ఫోన్ చేసినా, పోలీస్ ఫోన్ చేసినా.
నాకు చాలా భయంగా ఉంది ఫస్ట్ టైం ఇలా రావడం. నేను గుంటూరు డిస్ట్రిక్ట్ తెనాలి నుంచి. ఈ సిద్ధు గాజుల సుధాకర్ మా ఇంటి దగ్గరే ఉంటాడు తను. నేను చిన్నప్పటి నుంచి తను నాకు తెలుసు. అన్న అన్న అని పిలుస్తూ ఉండేదాన్ని. నా మ్యారేజ్ అయిన తర్వాత నా ఫైనాన్షియల్ సపోర్ట్ బాగాలేదని చాలాసార్లు సజెస్ట్ చేశాడు. సో తను కొంచెం ఫోర్స్ చేయటం వల్ల నేను వెళ్ళాను. మార్చ్ ట్వంటీ ఫిఫ్త్ నైట్ ట్వెల్వ్కి ఫ్లైట్ అనమాట. అక్కడి నుంచి హోచిమిన్ సిటీ వరకు వెళ్ళాను, సారీ కౌలాలంపూర్ వరకు వెళ్ళాను. అక్కడి నుంచి Ho Chi Minh City, Ho Chi Minh City night stay చేసాము. స్టే చేసిన తర్వాత టెన్ అవర్స్ జర్నీ అనమాట వియత్నాం వరకు. అక్కడి నుంచి కంబోడియా ఆఫీస్ వరకు మళ్ళీ సిక్స్ అవర్స్, టూ డేస్ పట్టింది మాకు. ఆఫీస్కి తీసుకెళ్ళి ఇంటర్వ్యూ ఉంది వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి వెళ్ళిపోయాడు. ఫస్ట్ నాకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు వర్క్ ఏంటి అని అడిగితే, ఇట్లా లోన్స్ తీసుకొని ఉంటాం కదా, కాల్స్ చేయాలి, మీరు కాల్స్ చేసి వాళ్ళ దగ్గర మనం కలెక్ట్ చేయాలి అమౌంట్ అనేసి చెప్పాడు. మనం నీడున్నప్పుడే వెళ్ళాలి, లేడీ కాలర్స్ టెలికాలర్స్ కావాలనేసి.
ఈరోజు ఈ ప్రెస్ సమావేశం మన కాంబోడియా రిలేటెడ్ ఆపరేషన్ ఏదైతే ఇక్కడి నుంచి వైజాగ్ సిటీ పోలీస్ తరఫున లాంచ్ చేసినామో దానికి సంబంధించి లేటెస్ట్ వివరాలు మీ అందరికీ అందచేయాలని చెప్పేసి ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నాము. దీంట్లో మనం స్టార్టింగ్లో ఐడెంటిఫై చేసిన నూట యాభై ఎనిమిది మందిని ఏదైతే ఐడెంటిఫై చేసినామో దాంట్లో ఇప్పుడు దాకా మా మా టీం ఏదైతే ఇక్కడ కాన్స్టిట్యూట్ చేసినామో ఇన్స్పెక్ట్ మన D C P joint commissioner Fakirappa and Bhavani Prasad, ఇప్పుడు దాకా వచ్చిన టోటల్ ఎఫర్ట్స్ మీద సిక్స్టీ ఎయిట్ పీపుల్, అరవై ఎనిమిది మంది మన రిటర్న్ వచ్చేసారు. తర్వాత ఇంకా ninety ninety people are still there in Cambodia. ఇదంతా కూడా అక్కడ ఉన్న ఎంబసీ సహకారంతో, తర్వాత మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్, అక్కడ ఉన్న అంబాసిడర్ వీళ్ళందరూ కూడా బాగా సహకరించారు. దానివల్ల అయింది. ఈరోజు మన సమక్షంలో అక్కడి నుంచి లేటెస్ట్గా వచ్చిన నలుగురు ఉన్నారు. దాంట్లో ఒక మహిళ కూడా మన సమక్షంలో ఈ ప్రెస్ మీట్లో ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు వాళ్ళ వాళ్ళు అక్కడ అనుభవించిన విషయాలన్నీ కూడా చెప్తారు. తర్వాత ఎందుకు మనం వెళ్ళకూడదు, ఎట్లా ఎట్లా
కొంత నమ్మించి చెప్పింది. ఇతను కూడా బాగా నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత వీడియో కాల్ చేస్తే వీడియో కాల్ కూడా వీడియో వీడియో కాల్ ఇంతవరకు ఇప్పుడు ఆ అమ్మాయితో వీడియో కాల్ చేయలేదు. ఆ అమ్మాయి అవకాశం ఇవ్వలేదు. Only voice call, chat. సబ్సిక్వెంట్గా అమ్మాయి ఏం చెప్పిందంటే, నేను క్రిప్టో కరెన్సీలో పనిచేస్తున్న ఎక్స్చేంజ్లో మంచి ప్రాఫిట్స్ వస్తాయని చెప్తే ఇతను నమ్మేశాడు. నమ్మేసిన తర్వాత అమ్మాయి ప్రొఫైల్ చూసుకోకుండా, అమ్మాయి ఫేస్ చూడకుండా అమ్మాయి మాటలు నమ్మి సుమారు ఫార్టీ సిక్స్ ల్యాక్స్ పెట్టాడు క్రిప్టో కరెన్సీ వ్యాలెట్లో. క్రిప్టో కరెన్సీ అంటే అది నిజంగా ఎక్స్చేంజ్లో పెట్టరు. ఒక వర్చువల్గా ఒక వ్యాలెట్ క్రియేట్ చేసి అందులో ఇండియన్స్ అకౌంట్స్లో అమౌంట్ వేయించి అక్కడి నుంచి దాన్ని ఎంతైతే అమౌంట్ యాడ్ అవుతుందో అంత అమౌంట్ అనేది ఈ వ్యాలెట్లో ట్యాగ్ చేసి అమ్మాయిని చీట్ చేస్తారు, అబ్బాయిని చీట్ చేస్తారు.
ఆ విధంగా ఫార్టీ సిక్స్
ఆ విధంగా ఫ్రాడ్ చేస్తారు. ఒకసారి నెక్స్ట్ ఈ అమ్మాయి పెట్టిన ప్రొఫైల్ ఇది. సో అమ్మాయి ఈ అమ్మాయి పుట్టింది I'm native of Vizag చెప్పి చూ చూసారా జస్ట్.
అది చదవండి, అది చదివితే తెలిసేది అక్కడ ఏమి. Can you send me another account number sir, are there any questions here, unable to transfer, quick you quick can you send new one, okay, so please provide the.